మునుపటి వీడియోలో మీకు సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్గా మీ జర్నీలో మొదటి అడుగు అయిన సెల్లర్ ఆన్బోర్డింగ్ ప్లానింగ్ గురించి, ఈ ప్రక్రియలోని వివిధ దశలు మరియు వాటి ప్రాముఖ్యత గురించి మేము తెలియజేశాము. ఈ వీడియోలో ONDCతో పనిచేయడం మొదలు పెట్టడానికి మీరు తీసుకోవాల్సిన విక్రేత ఆన్బోర్డింగ్ యొక్క ఇంకొక కోణాన్ని మేము కవర్ చేస్తాం. ONDC నెట్వర్క్లో చేరడానికి మీరు కాబోయే విక్రేతలను ఒప్పించాల్సిన భాగం, ఇంకా అలా చేయడానికి ఉత్తమమైన విధానం ఏమిటో కూడా మేము చూపిస్తాం. ఇంటర్నెట్ మన జీవన విధానాన్ని, ప్రయాణాన్ని, నేర్చుకునే విధానాలని మరియు లావాదేవీలను వ్యాపారాలతో సహా పూర్తిగా మార్చేసింది. వచ్చే రోజుల్లో అన్ని వ్యాపారాలు ఆన్లైన్లోనే జరుగుతాయని స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికీ పాత పద్ధతిలో వ్యాపారం చేస్తున్న వేలాది మంది విక్రేతలు సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్గా మారడం ద్వారా తమ వ్యాపారాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్లవచ్చు. సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ ఈ విక్రేతలను ఆన్లైన్లో వ్యాపారం చేయడానికి ఎలా ఒప్పిస్తారు? అలాగే ONDCలోనే ఎందుకు? విక్రేతలను ఒప్పించడానికి మంచి వ్యూహం ఏమిటంటే డిజిటల్ వాణిజ్యం అందించే వ్యాపార అవకాశాలను వారికి చూపించడం, ONDC network విక్రేతలకు అందించే ప్రయోజనాలను చూపడం. మొత్తం మీద వ్యాపారాన్ని పెంచుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం. తెలివైన విక్రేతలు ఇప్పటికే ఈ కామర్స్ ఎంచుకుంటున్నారు, ఎందుకంటే అక్కడే కస్టమర్లు ఉంటున్నారు. సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్గా ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకోండి. గణాంకాలు కూడా ఇది నిజమేనని చెబుతున్నాయి. భారతదేశ ఈ కామర్స్ రంగం 2022లో రీటైల్ పరంగా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న రంగాలలో ఒకటి. వార్షిక వృద్ధి 21.5%తో 7,480 కోట్ల రూపాయలకు చేరుకుంటుందని అంచనా. 2021 పండుగ సీజన్ కోసం భారతీయ ఈ కామర్స్ ప్లాట్ఫామ్లు 920 కోట్ల రూపాయల స్థూల వ్యాపార విలువ అంటే GMVతో అమ్మకాలను సృష్టించాయి. 2020లో 740 కోట్ల రూపాయలతో పోలిస్తే 23% పెరుగుదల కనిపించింది. భారతదేశ వినియోగదారులు డిజిటల్ ఆర్థిక వ్యవస్థ 2030 నాటికి 1 లక్ష కోట్ల రూపాయల మార్కెట్గా మారుతుందని, 2020లో 53,750 కోట్ల నుండి వృద్ధి చెందుతుందని అంచనా. ఈ కామర్స్, ఎడ్టెక్ వంటి ఆన్లైన్ సేవలను బలంగా అందిపుచ్చుకోవడంతో వేగంగా వృద్ధి చెందుతుంది. అటువంటి బలమైన సూచికలతో డిజిటల్ ఉనికిని కలిగి ఉండడం విక్రేతలకు కొత్త మరియు సమర్థవంతమైన ఆదాయ మార్గాన్ని జోడిస్తుంది. ఇది స్పష్టంగా ఉంది. డిజిటల్ కామర్స్ లేదా ఈ కామర్స్ వ్యాపారానికి మంచిది. మరింత మంది కొనుగోలుదారులను చేరుకోవచ్చు, మరింత ఆదాయం. కానీ ఎందుకు కేవలం ట్రెండ్స్ గురించి మాత్రమే ఆలోచించాలి? విక్రేతలు డిజిటల్ ఉనికిని కలిగి ఉన్నారని పరిగణించడానికి అనేక ప్రయోజనాలున్నాయి. వాటిలో ఇవి కొన్ని. పెరిగిన భౌగోళిక పరిధి.
హైపర్లోకల్ వ్యాపారం కోసం ఆన్లైన్ ఉనికితో కొనుగోలుదారుల మార్కెట్ మరింత విస్తృతంగా ఉంటుంది. మరిన్ని డెలివరీ కంపెనీలు నెట్వర్క్లో చేరడంతో డెలివరీ పిన్ కోడ్ల లిస్టు కూడా పెరుగుతోంది. వ్యాపారులు సద్వినియోగం చేసుకుని సర్వీస్ కవరేజీని మొత్తం భారతదేశానికి విస్తరించవచ్చు. వ్యాపారం కోసం అపరిమితమైన అవకాశాలను అన్లాక్ చేయడం. కరోనా మహమ్మారి తర్వాత ఆన్లైన్లో కొనుగోళ్లు పెరిగాయి. మహమ్మారి సమయంలో ఆన్లైన్ షాపింగ్లో పెరుగుదల కొనసాగడం మాత్రమే కాదు, ఇది ఈ కామర్స్ ఉనికిని ప్రధానాంశంగా పటిష్టం చేసింది. పర్యవసానంగా ఆన్లైన్లో షాపింగ్ చేసే కస్టమర్ల సంఖ్య పెరుగుతున్నందున వారి స్టోర్లను సులభంగా కనుగొని యాక్సెస్ చేయగలరని నిర్ధారిస్తూ ఆన్లైన్ ఉనికిని నెలకొల్పడం విక్రేతలకి కీలకం. డిజిటల్ స్టోర్ ఉనికి. భౌతికంగా రీటైల్ స్టోర్ నిర్వహించడం కంటే ఆన్లైన్ స్టోర్ను నిర్వహించడం చాలా సులభం. ఇది మానవ శక్తి, స్థలం, అద్దెలు, జాబితా నిర్వహణ మరియు మరిన్నింటిపై ఖర్చులను తగ్గిస్తుంది. విక్రేతలు తమ మొత్తం కేటలాగును ఇప్పటికే ఉన్న మరియు కొత్త కస్టమర్లతో వారు యాక్సెస్ చేయాలనుకున్నప్పుడు పగలు లేదా రాత్రి వాటిని ప్రదర్శించడంలో సహాయపడుతున్నారు. పెరిగిన కొనుగోలు ఫ్రీక్వెన్సీ. ఇంట్లో ఆర్డర్ చేసే సౌలభ్యంతో కస్టమర్లు ఇప్పుడు ఆన్లైన్లో తరచుగా షాపింగ్ చేస్తున్నారు. కొత్త కస్టమర్లను ఆన్లైన్లో పొందడానికి విక్రేతలు తమ డిజిటల్ ఉనికిని ఉపయోగించుకోవచ్చు మరియు ఇప్పటికే ఉన్న కస్టమర్లను మరింత తరచుగా కొనుగోలు చేసేలా ప్రోత్సహించాలి. కాలక్రమేణా విక్రేతలు తమ ప్రస్తుత కస్టమర్లతో ఆఫ్లైన్లో ఉన్నట్లే మంచి పేరు సంపాదించుకోవచ్చు మరియు విశ్వసనీయమైన ఆన్లైన్ కమ్యూనిటీని సృష్టించవచ్చు. అయితే మీరు ఆన్లైన్లో విక్రయించడం వల్ల కలిగే ప్రయోజనాలను విక్రేతలకు వివరించారని అనుకుందాం. అయితే తరువాత తార్కిక ప్రశ్న వస్తుంది, ONDC network ద్వారా ఎందుకు విక్రయించాలి? ఇతర ఛానెళ్లు లేదా ప్లాట్ఫామ్లు ఇప్పటికే ఆన్లైన్ విక్రయాల కోసం ప్లాట్ఫామ్ను అందిస్తున్నప్పుడు దానికి మీరు ఎలా సమాధానం చెప్పాలి? ఒకేసారి అనేక కొనుగోలుదారు అప్లికేషన్లకు బహిర్గతం కావడం. ONDC network ద్వారా ఆన్బోర్డ్ చేయబడిన విక్రేత ONDC నెట్వర్క్లో యాక్టివ్గా ఉన్న అన్ని కొనుగోలుదారు అప్లికేషన్లలో కనిపిస్తారు. విక్రేత అనేక ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో ఆన్బోర్డ్ అవ్వడం, కార్యకలాపాలను నేర్చుకోవడం మరియు సంబంధాలను నిర్వహించాల్సిన అవసరం లేదు. సింగిల్ ఆన్బోర్డింగ్ ద్వారా విక్రేత దేశవ్యాప్తంగా ఉన్న అన్ని కొనుగోలుదారుల అప్లికేషన్ల ద్వారా యాక్సెస్ చేయవచ్చు. రేటింగ్ యాజమాన్యం. షాపింగ్ ప్లాట్ఫామ్లలో కొనుగోలుదారులు విక్రేతలకు మరియు వారు కొనుగోలు చేసే ఉత్పత్తులకు రేటింగులు ఇస్తారు. ఈ రేటింగులు కొనుగోలుదారులకు ఏ విక్రేత నుండి కొనుగోలు చేయాలా అని నిర్ణయించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఒక విక్రేత అమ్మకం కోసం ఒక ప్లాట్ఫామ్ నుండి మరొక ప్లాట్ఫామ్కు మారాలని నిర్ణయించుకుంటే అతను లేదా ఆమె వారి ప్రస్తుత రేటింగులను వారు మారిన కొత్త ప్లాట్ఫామ్కు బదిలీ చేయలేరు. వారు తమ రేటింగులను సున్నా నుండి నిర్మించడం ప్రారంభించవలసి ఉంటుంది. ONDC నెట్వర్క్లో అలా ఉండదు.
రేటింగ్ యాజమాన్యం విక్రేతలతోనే ఉంటుంది. ఒకవేళ విక్రేత వేరే సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్కి వెళ్లాలని నిర్ణయించుకుంటే, విక్రేత ఇప్పటికీ వారి సేకరించిన ప్రస్తుత రేటింగులను ఉపయోగించడం కొనసాగించవచ్చు. దీని గురించి మరింత తెలుసుకోవడానికి ONDC వెబ్సైట్లోని ONDC యొక్క గవర్నెన్స్ మరియు పాలసీల విభాగాన్ని సందర్శించండి మరియు చాప్టర్ 2లో వివరించిన ONDC వ్యాపార నియమాల గురించి చదవండి. ఒక సముచిత అవకాశం ఇప్పుడు ఎవరు కోరుకోరు? ONDC నెట్వర్క్లో విక్రేతలు అందరికీ తుది వినియోగదారులకు విక్రయించడానికి సమాన అవకాశం ఉంటుంది. కొనుగోలుదారు నెట్వర్క్ పార్టిసిపెంట్లు విక్రేతలను ఫిల్టర్ చేయడానికి లేదా క్రమబద్ధీకరించడానికి ఉపయోగించే కొలత లేదా ప్రమాణాలను తప్పనిసరిగా బహిర్గతం చేయాలి. ప్రతి విక్రేత సమాన విజిబిలిటీ మరియు అవకాశాన్ని పొందేందుకు ఇది తప్పనిసరి. విక్రేతలు వారి సొంత నిబంధనలను సెట్ చేసుకుంటారు. ONDC నెట్వర్క్లో సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ను ఎంచుకునేటప్పుడు విక్రేతలు కొనుగోలుదారు నెట్వర్క్ పార్టిసిపెంట్లలో ఫీచర్ చేసే సౌలభ్యం ఉండదు, కానీ వారు తమ స్వంత వాణిజ్య నిబంధనలను కూడా నిర్ణయించుకోవచ్చు. ఆర్డర్ అంగీకారాలు, రిటర్న్లు, డెలివరీ మరియు క్యాన్సిలేషన్లకు సంబంధించిన నిబంధనలు. ఒకవేళ ఈ నిబంధనలు సరిగ్గా లేకపోతే విక్రేత ప్లాట్ఫామ్లలో వారి కీర్తి మరియు రేటింగులను చెక్కుచెదరకుండా ఉంచుతూ విక్రేతలు మరొక సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్కి సులభంగా మారవచ్చు. తక్కువ ఖర్చుతో e-commerce value chain. Digital commerce యొక్క వివిధ అంశాల వివరణతో ఈ కామర్స్ వాల్యూ చైన్ పూర్తి చేయడానికి ఇతర సర్వీసుల గురించి చింతించకుండా విక్రేతలు తమ ప్రధాన కార్యకలాపాలపై దృష్టి పెట్టవచ్చు. ఉదాహరణకు మార్కెటింగ్, లాజిస్టిక్స్ మరియు ఆన్లైన్ ఫిర్యాదుల పరిష్కారం మొదలైనవి. అనేక మంది సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్లు పోటీ ధరతో విస్తృతమైన సేవలను అందిస్తున్నందున ఈ శక్తివంతమైన నెట్వర్క్ విక్రేతలకు మార్జిన్ ఒత్తిడిని గణనీయంగా తగ్గిస్తుంది. మీ కస్టమర్ల గురించి తెలుసుకోండి. కొనుగోలుదారు లేదా సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్తో సంబంధం లేకుండా లేదా నెట్వర్క్లో డెలివరీ జరుగుతుందా లేదా అనే దానితో సంబంధం లేకుండా విక్రేతలు వారి కస్టమర్ల పేరు, ఫోన్ నంబర్, చిరునామా, మెయిల్ ఐడి, ప్రత్యేక సందర్భ తేదీలు మొదలైన డేటాను తెలుసుకుంటారు. కస్టమర్తో మెరుగైన సంబంధాన్ని మరియు దీర్ఘకాలిక అనుబంధాన్ని ఏర్పరచుకోవడానికి ఈ సమాచారం అవసరం. దీని గురించి మరింత తెలుసుకోవడానికి ONDC వెబ్సైట్లో ONDC యొక్క గవర్నెన్స్ మరియు పాలసీ విభాగాన్ని సందర్శించండి మరియు చాప్టర్ 4 మరియు చాప్టర్ 7లో వివరించిన ONDC యొక్క ప్రవర్తనా నియమావళి మరియు నైతిక విలువల గురించి చదవండి. క్లుప్తంగా ఈ వీడియోలో ఆన్లైన్లోనే కాకుండా ONDC నెట్వర్క్లో వ్యాపారం చేయడానికి విక్రేతలను ఎలా ఒప్పించాలో సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ అనుసరించే విధానం వివరించాము. ముందుగా ఆన్లైన్ వ్యాపారంలో ప్రస్తుత మరియు భవిష్యత్తు సంభావ్యత గురించి వ్యాపారులకు చెప్పడం, తర్వాత ఆన్లైన్ షాపింగ్ ఎంత వేగంగా పెరుగుతోందో తెలియజేయడం, ONDC network వారికి ఎలా ప్రయోజనం చేకూరుస్తుందో మేము వివరించాం. ఇది ఒక సాధారణ రిజిస్ట్రేషన్ ద్వారా అనేక కొనుగోలుదారుల యాప్లను చేరుకోవడానికి, విక్రేతలను అనుమతిస్తుంది, వారి రేటింగులపై వారికి పూర్తి నియంత్రణను ఇస్తుంది. అమ్మకందారులందరికీ సమాన విజిబిలిటీ మరియు అవకాశాలను నిర్ధారిస్తుంది. వారి స్వంత నిబంధనలతో వ్యాపారం చేయడం ఈ కామర్స్లో తక్కువ ఖర్చుతో పాల్గొనడానికి సమర్థవంతమైన మార్గం మరియు వారి మార్కెట్పై మెరుగైన అవగాహన కోసం కస్టమర్ డేటాకు యాక్సెస్ను అందిస్తుంది. ఖచ్చితంగా ఆన్బోర్డింగ్ ప్రక్రియలో ఇప్పటికీ వివిధ రకాల ఆందోళనలతో విక్రేతలు ఉండవచ్చు. సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ దీన్ని ఎలా నిర్వహిస్తారు? ఆన్బోర్డింగ్ సమయంలో విక్రేత సమస్యలు పరిష్కరించడంపై తదుపరి వీడియోలో వారు దాని గురించి తెలుసుకోవచ్చు.